హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. ఫ్రెండ్స్, ఈరోజు మనం తాటికాయలు బయలుదేరుతున్నాం. తాటికాయలు అంటే సీజన్ వచ్చేసింది. దాని తోడు వచ్చేసి పిల్లకాయలకి సెలవులు ఇచ్చేశారు. దాంతో పిల్లకాయలు తాటికాయలు తాటికాయలు అన్న తలకి ఈరోజు ఖాళీ అయ్యాము. దాంతో తాటికాయలతో ఫ్యామిలీ ఇదిగో మన ఫ్యామిలీ వీళ్ళేను, అందరం కలుసుకొని తాటికాయలు బయలుదేరుతున్నాం. ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైనా చూసేయాలంటే ఎక్కడ కట్ చేయకుండా చూడండి. మనం తాటికాయలు ఎలా కోస్తాం ఏంది, ఈ తాటికాయలు తినేదానికైనా సరే ఎంత కష్టపడాలి ఏంది అనేది కూడా ప్రతి ఒక్కటి వీడియో పెడతాను. మన వీడియో ఎవరైనా చూసేవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం. మనం ఎక్కడ పోతున్నా ఏం చేస్తున్నా సరే మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తా. సో దాని తాటికాయలు అయితే కోసేస్తున్నాం ఇక్కడ. దో ఫస్ట్ ఇవి కోసాము. కాయ అయితే ఇలా చిన్న చిన్నగా ఉన్నాయి కానీ ఇవి బాగా అంటే ఫస్ట్ ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఒక గొల్ల కోస్తాము. ఇవి ఒక గొల్ల కోసి కాయ మంచి కాయ లేదంటే ముంజు మంచి ముంజా లేదంటే చిన్న ముంజా అనేది చెక్ చేస్తాం. చెక్ చేసిన తర్వాత మళ్ళీ కాయలు కోస్తాం. కొంతమంది ఏంటంటే చెట్టు ఎక్కి కొట్టేస్తారు, పైకి కొట్టేస్తారు. కొట్టేటప్పుడు కూడా కొంతమంది టాలెంట్ ఉన్న వాళ్ళు చూ చెక్ చేసుకుంటారు, ఇది మంచి కాయ. పైకి ఎక్కిన తర్వాత కూడా కాయను కొట్టుకొని ఒక కాయ కొట్టి చెక్ చేస్తారు. కొంతమంది మామూలుగా కొట్టేసుకుంటారు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు తాటి గడగ ఈ విధంగా కోస్తున్నాం కదా, ఇలాంటి కోసేటప్పుడు కూడా ఫ్రెండ్స్ ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కింద చేరి కోస్తున్నాం కాబట్టి పైన కాయ కోస్తున్నామే గొల్ల వచ్చేసి మన నెత్తిన పడే అవకాశం, పైన పైన పడే అవకాశాలు ఉంటాయి. ఆ కమ్మి ఆ కోసం కమ్మి ఉంది కదా గడ, దాని మీదగా పైన వచ్చి మన పైన పడే అవకాశాలు ఉంటాయి. ఎవరైనా సరే కాయలు కోసేవాళ్ళు ఫ్రెండ్స్ చూడండి, మన కాయలు కోసేటప్పుడు జాగ్రత్తగా ఎడంగా, ఎప్పుడు కూడా కొంచెం ఎడంగా ఉండాలి. కాయ గొల్లకు తగి కింద చేరి తగిలిచ్చినా సరే గొల్లకి మనం కొంచెం ఎడంగా ఉండాలి. కొంచెం ఎడంగా ఉంటేనే ఆ గోల కాయ వచ్చేసి మన పైన పడకుండా ఉంటుంది.
మాత్రం గుర్తుంచుకోండి, కష్టపడందే ఏదీ రాదు. కష్టపడకుండా వచ్చింది ఎన్నటికీ నిలవదు.
ఈ తాటికాయలంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే మందు ఎట్టి ఇప్పుడు వరికి మందు కొడుతున్నారు, జామ చెట్టుకి మందు కొడుతున్నారు, మామిడి చెట్టుకి మందు కొడుతున్నారు. ప్రతి ఒక్క చెట్టుకి మనం తినే ప్రతి ఒక్కదానికి ప్రతి ఒక్కదానికి మందులు కొడుతూనే ఉన్నారు. కానీ మందు అంటే పురుగు మందు కానీ ఏదైనా సరే ఆర్గానిక్ మందు కూడా ఆఖరాకి ఏదీ లేకుండా ప్రతి ఒక్కటి దీనికి దీంట్లో ఉన్న దీనికి ఏ మందు లేకుండా తినేదంటే ఒక తాటికాయ. ఒక దేవుడు సృష్టించిన కాయ లాంటిది ఇది. తింటే అంత చల్లదనమో అంత చల్లదనం ఉంటుంది. ఎక్కువ ఫ్రెండ్స్ దీంట్లో ఎక్కువ మితిమించి తిన్నా కానీ ఇంకో ప్రాబ్లం ఉందండి. ఎక్కువ తిన్నామనుకో కడుపు నొప్పి వస్తుంది. కడుపు నొప్పి వస్తే తట్టుకోలేం.
ఈ తాటికాయలు ఇప్పుడు ఎన్నిటికి ఉపయోగిస్తుందంటే, ఇప్పుడు తా వాళ్ళని ఒక తేగలేస్తాం కదా, తేగలేసినా కానీ తేగలేసినా కానీ ఇది వాటిలో కూడా ఇప్పుడు ఎటువంటి మందులు ఇవన్నీ ఏమి ఉండవు. ఈ తాటి చెట్టు ప్రతి ఒక్క దానికి ఉపయోగిస్తుంది ఫ్రెండ్స్. ఈ తాటి ఇదివరకు పెద్దోళ్ళ కాలం రోజుల్లో అయితే ఈ తాటి చెట్లని ఎన్ ఎన్నిటికి ఉపయోగించుకున్నట్టయితే అంటే ఇంటికి సా గుంజలకి అవేను, తాటాకు మట్టలు, నార ప్రతి ఒక్కటి ఉపయోగించాం. ఇప్పుడు ఎవరు లేదని మిద్దెలు మిద్దెలు అయిపోతున్నాయి. కానీ ఇప్పుడే కానీ ఇప్పుడు తాటికాయలు మాత్రం పనికి వస్తున్నాయి ఈ తాటి చెట్ల వల్ల. పిల్లకాయలు అందరూ మన పిల్లకాయలు చూడండి ఎలా వరుసగా కూర్చున్నారు తాటికాయల కోసం. నవ్వుకు మా పిల్లోడు అయితే చూడు ఎలా నవ్వుకుంటున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు వాడు.
ఎవడ్రా వాడు?
వాడి కొడుకు. జాగ్రత్తగా ఉండాలన్నా. తిక్కరేగి వాడు ఈ ఊరి మీద పడితే మేక తలలు తెంపినట్టు తెంపే కసివాడిది.
ఎక్కడుంటాడు?
చూశారుగా ఫ్రెండ్స్, మన పిల్లకాయలకి చూడండి ఎంత ఆనందంగా తింటున్నారంటే, మనం ఒక పూట బాడీకి పోకుండా సరేనని చెప్పేసి పాదం పని చేసి పిల్లలకి తీసుకొచ్చాము. చూడండి వీళ్ళు తిని మనం కాయ కోసిచ్చి వీళ్ళతో పాటు కలుసుకొని మనం తింటామంటే చాలా ఆనందంగా ఉంది. చూడు ఓకే సూపర్ సూపర్ అంటున్నాడు. మనం చెప్పలేదు ఈ పిల్లోడికి, మనోడికి అయితే అసలు ఏం చెప్పలేదు. కానీ ఓకే తింటాను, కాయ బాగుండలేదని ఒక మాట అన్నాము, సూపర్ సూపర్ అంటున్నారు. ఎందుకంటే మనం డైలీ వీడియోలు తెస్తుంటాం, చూస్తూ ఉంటారు కదా. ఇక్కడ చూసారా, మనం మేము ముగ్గురు నలుగురు తింటా ఉన్నాము. తింటా ఉంటే ఇక్కడ పక్కన మా వైపు వచ్చేసి వీడియో తీస్తూ ఉంది. కానీ వీడియో తీసే మనసు కావాలి కదా, ఆమె అక్కడ వీడియో తీస్తా ఉంటే మేము మాత్రం ఎంజాయ్గా తింటా ఉన్నాము.
కాసులు కాదు, కాలమే నిజమైన సంపద. కొంతమంది దగ్గర లక్షలున్నా ఫ్యామిలీతో గడపడానికి టైం ఉండదు. ఫ్రెండ్స్కి కాల్ చేసి మాట్లాడాలన్నా టైం ఉండదు. ఎంతసేపు పని, ఈఎంఐ, టెన్షన్స్తోనే జీవితం గడుస్తుంది. ఇది సక్సెస్ కాదు, ఇదొక ట్రాప్. మనసు పడితే వెకేషన్కి వెళ్ళగలగాలి, అందరితో కలిసి భోజనం చేసే ఫ్రీడమ్ ఉండాలి. అది నిజమైన సంపద. మనీ ఉంటేనే రిచ్ కాదు, దాన్ని అనుభవించే టైం కూడా ఉండాలి. That is called true wealth.
Okay friends, మనకి ఎవరికైనా సరే మీకు కూడా ఒక ఎవరైనా ఒక ఈ విధంగా కా కొంచెం ఖాళీ టైం దొరికినప్పుడు పిల్లలతో కాస్త ఎంజాయ్గా ఎంజాయ్గా ఉండండి. మనం కొద్దిగా గొప్పలా మనకి ఎంత కష్టమైనా సరే, లోపల ఎంత కష్టమైనా సరే, ఎవరికొరికి మనిషికి తగ్గట్టు ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఈ మనిషికి తగ్గట్టు ఎవరికి తగ్గట్టు వాళ్ళ కష్టాలు ఖచ్చితంగా ఉంటాయి, ఉండకుండా ఉండవు. ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్గా బతికే వాళ్ళు అందరూ ఉండరు. కానీ ఈ ఈ కష్టం అనేది కొద్దిగా గొప్పలా తొలగి తొలగిపోవాలంటే ఎవరిదో ఒకరు ఫ్రెండ్స్తో కానీ, ఎవరో ఒకరితో ఇలా పిల్లలతో కానీ జాలీగా కాసేపు ఎంజాయ్గా ఉంటే అదొక రిలీఫ్, ఆయా అదొక ఆనందం, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఎక్కడే కట్ చేయకుండా చూడండి. మధ్య మధ్యలో మంచి మంచి విషయాలు ఉన్నాయి, ఒక్కొక్క మెసేజ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ తాటికాయ అనుకుని తాటికాయ చాలా చీప్గా తీసేస్తున్నాం, కానీ తాటికాయ వీడియో ఏందనుకున్నాం. ఈ తాటికాయ వల్ల ఎంతమంది బతుకుతున్నారంటే చాలామంది. ఈ ఈ సీజన్ వస్తే ప్రతి ఒక్కరు కొంతమంది కొన్ని కొన్ని ఏరియాలు అయితే ఇప్పుడు మన ఊరి నుంచి దగ్గర ఇక్కడ మైపాడు కోడూరు ఉంది కదా, అక్కడ ఆ ఏరియాలో అయితే చెట్లు కొనుక్కుంటారు. తాటి చెట్లు మొత్తం మన మామూలుగా సీజన్లో ఇప్పుడు మామిడికాయ, జామ తోట, పుచ్చ తోట ఇట్టా ఎలాగా కాపు ఎలా కొనుక్కుంటారో అట్టా తాటి చెట్లు కాపు కొనుక్కుంటారు. ఈ కాపు కొనుక్కొని ఈ తాటికాయల్ని సీజన్ అంతా వచ్చినప్పుడు తాటికాయల వరకు కొనుక్కొని మళ్ళీ యథాప్రకారం ఆ తాటికాయలు పండ్లు పారే పండు పండ్లు పడి రాలుతాయి కదా, అవి కూడా అవి అయిపోయేంత వరకు లెక్క. కాపు కాసిందంటే కాపు పండు పండి ఏమన్నా కానీ పచ్చి అన్న కొట్టుకొని ఎటైనా పండు అన్నా చేసుకొని వాళ్ళకి వచ్చేసి ఈ కాపు అంతా వాళ్ళు కొనుక్కుంటారు అనమాట. ఎందుకంటే ఈ సీజన్లో మంచి డబ్బులు, కాయ వచ్చేసి ఇప్పుడు ఒక పది మూడు ముంజులు వచ్చేసి ఇప్పుడు పది రూపాయలు లెక్కన అమ్ముతున్నారు. అదే పండు పండింది కదా, పండు అయిపోయిన తర్వాత మళ్ళీ రాలుతుంది కదా, రాలిన అవన్నీ ముట్లు తీసుకొని పాత్ర వేసేసి మళ్ళీ యథాప్రకారం తేగలు తేగలకి ఈ అంత అవకాశం ఉంది ఈ తాటి చెట్లలో. ఎంతమంది బతుకుతారంటే ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కష్టం చేసుకునే వాళ్ళు ఒక్కొక్క విధంగా బతుకుతారు. ఈ విధంగా బతుకే వాళ్ళు ఎంతమంది లేరు. తాటి చెట్టు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ అందరూ మనీ తాటికాయలన్నీ కొట్టుకొని తినేసాము, కానీ ఇంటికాడ అమ్మ నాన్నకి ఎత్తుకుపోవాలి కదా. ఏంటంటే వాళ్ళకి తాటి గొల్లలు కూడా ఎత్తుకొని పోతాము. కానీ ఏంటంటే ఇప్పుడు ఈ ముంజులు తీస్తారు కదా, ముంజులు ఏంటంటే ఇంటికాడ ఇక్కడ మా పిల్లలు ఏంటంటే డాడీ ముంజులు తీ డాడీ ముంజులు ఎత్తుకుపోదాం తాతయ్యలు అన్నారు. వాళ్ళ కోసంగా మనం ముంజులు కొద్దిగా తీసాము. చూడండి, ఇది వచ్చి తాటే మట్ట. మామూలుగా అంటే మనం అందరూ ఫ్యాషన్ కొంతమంది ఇప్పుడు అంతా కవర్లో ఎత్తుకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు మనం అలా కాదు, మనకి చిన్నప్పుడు నుంచి అలవాటు ఇక్కడ పశువుల కాడికి అక్కడ తిరుగుతున్నాం, గొర్రెల కాడికి తిరుగుతున్నాం కదా. ఇది ఈ ముంగాం కొట్టేది మనకి కొద్దిగా మర్చిపోయాను, ఎలా ఎలా చెప్పాలని కన్ఫ్యూజ్ అయ్యాను. కానీ ఏంటంటే మనకి తెలుసు. చూసారా, ముందుగా లోగో అంతా క్లీన్ చేసేసాము. ఈ ఆకులు ఈ మూడు ఒక మూడు ఉంచుకున్నామంటే, ఎందుకంటే ముంజులు తీసి దాంట్లో వేసేదానికి మూడు ఆకులు ఇటు ఉంచుకొని ఈజీగా వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ పళ్ళు అది రెండు తప్పకలు వేస్తాను. ఆ తప్పకలు దేనికనంటే ముంజులు కింద జారిపోకుండా కొంచెం త్వర ఉంటుంది కదా, ఆ త్వరలో అయిపోయి ఇక్కులుకుంటాయి. ఆ తర్వాత మనం ముంజులు వేసేస్తాం.
ఈ ఇది వరకు ఇది వరకు పాత రోజులు. ఎందుకంటే ఈ విధంగా తాటి మట్ట కట్టి దీన్ని ఈ విధంగా మడిచి గట్టిగా ముడేసి కడితే ముంగం అంటే తాటి ముంజులు ముంగాము అని అంటారనమాట. ఇప్పుడు అంతా ఫ్యాషన్ అయిపోయింది, అంతా బిందులు. ఎవరైనా అమ్ముకునే వాళ్ళు కూడా ఇదివరకు అయితే ఇదే విధంగా కట్టుకొని ఎత్తుకొని పోయేసి అమ్మేవాళ్ళు. ఇప్పుడు అవంతా ఏం లేదు, అంతా బిందెలకి వేసుకునేది, తీసుకెళ్ళేది. ఏమన్నా కవ అక్కడ అక్కడ అమ్ముకునేటప్పుడు కవర్లలో ఇదిగో పదికి ఇన్ని, పదికి ఇరవై, వాళ్ళు ఎంత అడిగితే అంత ముంజులు అక్కడ కవర్లలో అమ్ముకుంటారు. ఇది పాత మోడల్ అనమాట. మనం ట్రై చేద్దాం ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒక ముంగం ట్రై చేసి కడుతున్నాం అనమాట.
మాత్రం గుర్తుంచుకోండి, కష్టపడందే ఏదీ రాదు.
ఇలా ముంగాలు కట్టడం, తాటికాయలు కోయడం మనకి ఎంత వెన్నతో కొట్టిన విద్య. కాకపోతే ఏంటంటే ఈ ఈ మధ్యకాలంలో మనం ఈ బండి కొనుక్కొని బండి మీద తిరుగుతా కొంచెం ఒళ్ళు బద్ధకం అయిపోయింది. కానీ ఈ పనులు ఇవన్నీ అంటే మనకి బాగా అనుభవం ఉంది. చూసావా? ఓకే, రెడీగా ముందు ముంగం కట్టేసాం. చూసారుగా ముంగం. ఓకే, ఇంక బయలుదేరేస్తాం. బండి అది ఆ పిల్లలన్నీ తీసుకొచ్చి గల్లన్నీ బండిలో వేసేసుకోవాలి. అన్నీ బండిలో వేసేసుకొని బయలుదేరాలి. టైం కూడా చా మనము మధ్యాహ్నం రెండు గంటలకు వస్తే ఐదు అయిపోయింది టైం. అంటే కాయలు కోసుకొని బండ్లే బండ్లు వేసుకొని ఏదైతే ఇక్కడ తోలుకొని మళ్ళీ నేను కూర్చొని అన్నీ తినేసి బయలుదేరేసరికి ఈ టైం అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మన వీడియో ఎక్కడ కట్ చేయకుండా చూశారుగా. చూసారా? ఒక ఇందులో మన పిల్లలతో మనం ఎంజాయ్ చేస్తున్నాం. తోటలో పోయి ఎక్కడ మనం పిల్లలతో ఏమైనా కావాల్సింటే మీరు కూడా ఎంతో కొంత పిల్లలతో ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం చేసిన కష్టాలు తొలగిపోతాయి. Okay friends, bye friends. Like కొట్టండి ఫ్రెండ్స్.